పది నెల్లుగా లక్షలకు లక్షలు ఖర్చు పెట్టారు కోట్లు దోచుకుపోయిన శివాజీ ఎక్కడున్నాడో కనిపెట్టలేకపోతున్నారు ఎక్కడ ఎక్కడ నిన్ను కసావు తప్పు చేసింది నువ్వే ముసలోడా నువ్వే బయటికి ఇవ్వండి కన్న కొడుకులు కాదని ఆ దొంగన కొడుక్కి దొంగ చేతికి తాళలిచ్చావు వాడే సర్వం అందుకే వాడు సర్వస్వం పట్టుకెళ్ళాడు ఒక ఆడది కూడా అవమానం చేసేలా అవిటి పని చేసి వెళ్ళాడు వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను వాడు నాకు కావాలి వాడు ఎక్కడ నాకు కావాలి నువ్వండి నేను చప్పాలి నువ్వండి నేను చొప్పాలి త్వరలోనే శివాజీ దొరుకుతాడు వాడి దగ్గర ఉన్న ఉన్నటప్పుడు మన చేతికి రాగానే ఇదే చేత్తో వాడిని ముక్కలు ముక్కలుగా నరికేసి కలిసి తీసుకొందుకోండి లింగమోటే సైకిల్ ఇది లింగమోటే ఏం కోదమా ఏంది పాత్ర బాత్రులో అదే ఇదేంటి సైకిలు సైకిల్ ఆ కొత్త మొదల కొత్త మేళ కాదు నువ్వు నాకు అతకిచ్చావు కదా అదే ఇది నా సైకిల్ ఇట్లా అయిపోయింది అదే మరి ఆ కిరాణ కొట్టు నారాయణకి నాలుగు వందలు ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను కదా ఒకరోజు సైకిల్ వేస్తా వెళ్తుంటే ఆపాదు అర్థమైంది సైకిల్ వేసి కొత్తంటే ఆపాదు నా బాకీ ఇస్తావా చావా అని నిలదీసాడు నిలి కోపం వచ్చింది వచ్చింది కుటుంబం కదా నువ్వు ఎక్కువ మాట్లాడద్దు కావాలని అని పీకెచ్చావు కేవు మతి కాదు సహా అవునా అవును మరి ఇది మాత్రం మిగిలిచావేంది నువ్వు నాకు గుర్తుండాలి కదా ఓ ఎంత ఎఫెక్ట్ ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటుంటే దా అది దా ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు అదిగో ఎప్పుడు ఇస్తావు అది కాదు ఇంతలో మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు కళ్ళు కొడతాడు ఇక నువ్వు బయలుదేరు ఓకే ఎంత ంచుకోంతమ్మేసుకోంక్ వెళ్ళిపోతున్నావు కదా వాడికి కావాల్సిన ఇచ్చేసి డబ్బులు ఇచ్చేస్తా థ్యాంక్ యూ నువ్వు ఇంకా నా పిల్లల దగ్గరికి వెళ్ళి నీ నీకోసం ఏదో మ్యారేజ్ చేసుకుంది బయట చేసుకుందిరా వెదుతున్నావా నాయకు బావాదం చికటి పడింది విశాలు ఇంకా ఇంటికి నువ్వు ఎక్కడ కంగారు పడకని స్వామీజీ వాడు ఆ టీచర్ ఇంట్లో పడుకుని ఉంటాడు శివాజీ గారు ఐ యామ్ నాట్ శివాజీ అయ్యో నా మాట వినండి సార్ మీరు ఆ రోజు హాస్పిటల్ కి మీ భారీ డెడ్ బాడీ తీసుకొచ్చారు అవడ బతికేను సార్ ఏంటి ఏంటి మీరు చెప్పింది నా భార్య పద్మ బతుకుందా మీరు చెప్పింది నిజమా నిజమేనండి ఆ రోజు చనిపోయారు అనుకుని మీరు అప్పగించి వెళ్ళిపోయాక ఒక స్పెషలిస్ట్ చూసి బిడ్డ చనిపోయాడని ఆ మాత్రం బతికే ఉంది కానీ కోమలోకి వెళ్ళిందని చెప్పారు డాక్టర్లందరూ కలిసి ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు ఈ పాటికి ఆమెకి స్పృహ వచ్చి కూడా వైద్య శాస్త్రంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి వాటిలో కోమాలో ఉన్న పద్మ అనే పేషెంట్ కోలుకోవటం కూడా ఒకటం చెప్పొచ్చు డెడ్ బాడీగా ఈ హాస్పిటల్ వచ్చిన తను కోమాలో చాలా కాలం ఉండి తిరిగి ఇప్పుడు మామూలు మనిషి కావటం అనేది ఇట్స్ గ్రేట్ మిరాకిల్ ఆవిడికి ప్రాణం పోసే ప్రయత్నంలో డాక్టర్ మురళి చేసిన కృషికి నా అభినందనలు యూ రామా పద్మ నువ్వు చాలా అదృష్టవంతురాలి ఈ డాక్టర్లందరి కారణంగానే నువ్వు మామూలు మనిషి అయ్యావు మీరంతా నాకు ప్రాణం పోసిన దేవుళ్ళు మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియటం లేదు మీ భార్య బతికే ఉందా అవును ప్రియ నేను వైజాగ్ ఆసుపత్రికి ఫోన్ చేస్తే నిజమే తెలిసింది పద్మని ఉదయమే డిశ్చార్జ్ చేశారట తన మీద మీకున్న ప్రేమే ఆమెను బ్రతికించింది ఇప్పుడు తన ఎక్కడికి వెళ్ళి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా నేను వెతికి తెలుసుకోగలను ప్రియా విశాలకి వాళ్ళమ్మ బ్రతికే ఉందని తెలిస్తే వాడు నాతో వస్తాను పట్టుబడతాడు వాళ్ళమ్మని ఇక్కడ తీసుకొచ్చేంత వరకు ఈ విషయం వాడికి తెలియనివద్దు జాగ్రత్తగా చూస్తుండ అలాగే మీకు నిప్పట్టించడమే కానీ నాకు నిప్పెడతావా సిగరెట్ సార్ సార్ రోజుకి ఎన్ని సిగరెట్లు కలుస్తారు సార్ ట్రాఫిక్ ఎలా జామ్ అయ్యి రైట్ చూడు ముసలోడా నా చెయ్యినరికి నన్ను అవిటి వాడి చేసిన నీ పెప్పుడు కొడుకు ఫోటో ఆ శివాజీ ఎక్కడున్నాడో ఇప్పుడు తెలిసింది గుండు గెయించుకుని కాషాయం కట్టుకుని బైరాగులతో మైసూర్ దగ్గర ఉన్నాడు డాడీ మన వాళ్ళని ఇక్కడికి వెళ్ళి చెప్పు ముక్కలు ముక్కలుగా వాడినిస్తాను ఆవేశపడకు ఎంతమంది వెళ్ళినా శివాజీని ఎదిరించడం కష్టం వరద పనులు అంటే కిరాతకుండే చావు దెబ్బతీసిన వాడిని తెలివితేటలతోనే పట్టుకోవాలి ఆ తెలివితేటలతోనే వాడి దగ్గరున్న మన డబ్బుని రాబట్టాలి వాడికి ఏదో ఎర్ర చూపించి ఇక్కడికి రప్పించగలిగితే వాణ్ణి సన్యాసం నుంచి సమాధిలోకి పంపించacağız అబ్బా మామ రహీం bhai బావ రహీం bhai వివేంద మేడ ఏంటలా చూస్తున్నావ్ చచ్చిపోయిన చెల్లెమైలా పడుకొచ్చినదరా ఏమంద రహీం bhai ఆయశ్వని దైవాలం alli నేను బతికాను ఆసుపత్రి నుంచి ఇంటికి తెల్లాను అల్లె రహీం bhai ఎవరెక్కడ ఉన్నారో తెలియట్లేదు గారిని కలుసుకుంటే అన్ని తెలుస్తాయని తర్వాత నన్ను నా బాబుని చంపాలనుకుంది అనుకుంటా ఆ బాబా నువ్వు చిన్నబాబు చనిపోయినారనుకుని శివాజీ బాబు పెద్ద తీసుకుని ఏడుకు పోయి ఏడిపోయిండు ఎక్కడ ఉన్నాడు ఎవ్వరికి తెలియదు ఈరోజు ఒక బుక్లో చూస్తే తెలిసింది బేట ఏడో మైసూరు ఆశ్రమం ఉన్నాడని నేను ఫోన్ డ్రైవ్ చేసి వస్తా శివాజీ బాబు ఉన్నాడా సార్ మీరెవరండి సార్ నా పేరు రహీం ఈ నెంబర్ మీకెవరు ఇచ్చారు సార్ నేను ఆశ్రమం ఫోన్ చేస్తే ఈ ఇచ్చింటు సార్ శివాజీ బాబుతో అర్జెంట్ పని ఉన్నది సార్ జనం మాట్లాడాలి ఇస్తారా ఏంటండి అది ఏం లేదు సార్ ఆయన భార్య బ్రతికే ఉంది

మా ఆమెకి వెళ్తే వెళ్తానని చెప్పినది ఆయన రహీంగాడు అవ్వలేదయ్యా చెప్పరా ఈ చెప్పరా చెప్పు ఈవిడేనయ్యా చూసావా ముసరుడా నీ పెంపుడు కొడుకు పెళ్ళవు అతికే ఉంది దాన్ని గుప్పెట్లో పెట్టుకుంటే వాడు ఆ శివాజీగాడు చచ్చినట్టు మన దగ్గరికి వస్తాడు అవును వస్తాడు మధ్యాహ్నం నుంచి కనపడలేదు ఎక్కడికి సార్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాడివి పద్మని వదిలిపెట్టి ఎందుకు వచ్చావరా బాధ సార్ పద్మ ఎప్పుడో చనిపోయిందిగా చెప్పారా పద్మని ఎక్కడ దాచావా తెలిసావు తెలివస్తా చెప్పు ఆగు ఎక్కువగా కొడితే వాడు చచ్చిపోతాడు ముందు ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టాడో మనం తెలుసుకోవాలి అయ్యా నేడ్చుకెళ్లి మన గొడవలో పడేయండి అలాగే తిండి తిప్పలు లేకుండా చిత్ర హింసలు పెడితే అప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుందో వాడే చెప్తాడు నేను మైసూరుకి ఫోన్ చేసి శివాజీ గురించి ఎంక్వైరీ చేశాను అతను ఇక్కడికే బయలుదేరి వస్తున్నాడని తెలిసింది వెరీ గుడ్ రహీం గాడు పద్మపతికుందని శివాజీకి ఫోన్ చేస్తుంటాడు పెళ్లాన్ని కలుసుకోవడానికి హడావిడిగా వస్తున్నాడన్నమాట కప్ప మీదకు పావును వదలాలి పావు మీదకు డేగను వదలాలి అట్టాగే శివాజీ మీదకి అంతకంటే గట్టివాడిని వదలాలి శివాజీని చంపడానికి సాదాసీదా గుండాలు సరిపోరు సరి అయిన వాడొక్కడున్నాడు వాడి పేరు కన్వర్ पद्मनाभं सुरेशं विस्वातारङ्गगनसदृश्यं मेघवन्मो सुभागं लक्ष्मीकान्तकमलनयनो హలో ఎక్కడున్నావు ఏదో ఆస్తి గొడవ ఇప్పుడే ఫ్యామిలీని మొత్తం నీతో పని పడింది నువ్వు అర్జెంటుగా వైజాగ్ రావాలి నువ్వు అప్పు చెప్పే పని అంటే స్పెషల్ వర్కే వెంటనే బయలుదేరుతున్నావు చేస్తానని మట్టకి మాట ఇచ్చాను బండిలా రిపేర్ అయిందా హలో ఎక్కడికి với cái cái à? any objection? thank you.